సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీగా పెరగనున్న పెట్రోల్ డీజిల్ ధరలు, ఏదైతే అంతర్జాతీయంగా సంక్షోభం తలెత్తుతూ ఉందో,
ఏం మాట్లాడరా?
అంతర్జాతీయంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి ఇరాన్ అదేవిధంగా ఇజ్రాయెల్కి సంబంధించి ఇష్యూ జరుగుతుందో, అంటే పశ్చిమాసియాలో కొనసాగుతున్న ఉద్రిక్త పరిస్థితులు అంతర్జాతీయ వాణిజ్యంపై మరింత ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణ వాతావరణం భారత సహా పలు దేశాల్లో చమురు ధరలపై ఇక్కడ పడనున్నట్లయితే అంచనా. సౌదీ అరేబియా, ఇరాక్, UAE దేశాల నుంచి అత్యధిక మొత్తంలో క్రూడ్ ఆయిల్ను భారత్ దిగుమతి చేసుకుంటూ ఉంది. ఇజ్రాయెల్పై ఇరాన్ డ్రోన్ రాకెట్ దాడులు అయితే అనంతరం ఇజ్రాయెల్ ప్రతీకార దాడులతో పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఘర్షణ వాతావరణం క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ చర్యలను కట్టడి చేసేందుకు పలు దేశాలు కృషి చేస్తున్నాయి. ఈ తరుణంలో ఒకవేళ హార్మోజ్ జలసంధిని ఇరాన్ పూర్తిగా లేదా పాక్షికంగా అడ్డుకుంటే ముడి చమురు, LNG ధరలు పెరుగుతాయని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇదే జరిగిందంటే భారత్ అవసరాల్లో 80% క్రూడ్ ఆయిల్ సౌదీ, ఇరాక్, UAE నుంచి అయితే వస్తుంది. ఖతార్ నుంచి వచ్చే LNG కూడా ఈ జలసంధి మార్గం నుంచే రావాలి. సో ఒకవేళ దాన్నే ఆపేశారంటే భయంకరంగా రేట్లు అయితే పెరిగిపోతాయి అన్నమాట. విచిత్రం ఏంటంటే ఒక లీటర్ పెట్రోల్ అనేది 200కి వెళ్ళినా కూడా ఆశ్చర్యం అయితే ఉండకపోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మాత్రం భారత్లోని పెట్రోల్ డీజిల్కి సంబంధించి భారీగా ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.